అమ్మ, కనుమ అంటే ఏంటి? కనుమ విశిష్టత గురించి ఒకసారి చెప్పండి.
కనుమ అంటే మనకి 5 రకాలైనటువంటి కనుమలు అని చెప్తూ ఉంటారు కదా. పంచ కనుమలు అంటూ ఉంటారు. ఒకటి ఏమిటయ్యా అంటే ఇది సంక్రాంతికి సంబంధించినటువంటిది. తర్వాత గ్రహణం వచ్చిన తర్వాత పక్క రోజును కూడా దాన్ని గ్రహణ సోలా కనుమ అంటూ ఉంటారు. అందుకే గ్రహణ సోల రోజు కూడా ప్రయాణం చేయకండి అంటూ ఉంటారు కదా. అదేవిధంగా ఇంట్లో ఎవరన్నా గతించితే గనక గతించినటువంటి పక్క రోజును కూడా కనుమ అంటూ ఉంటారు. రాజ్యం అంటే ఆ ఊరంతా కూడా కాలిపోతే ఆ పక్క రోజుని కనుమ అంటారు. ఈ విధంగా మనకి 5 రకాలైనటువంటి కనుమల్ని చెప్తూ ఉంటారు పెద్దలు. అయితే ఈ కనుమ రోజున చేయవలసినటువంటివి ఏమిటి అని అంటే, కనుమ నాడు మినుము తినాలి అంటారు ఖచ్చితంగా. ఏమి మినుము తినకపోతే ఏమన్నా అవుతుందా? అయితే ఏమవుతుందంటే ఒక సామెత చెప్తూ ఉండేవాడు పెద్దవాడు, కనుమ నాడు మినుము తినాలి, మినుము తినకపోతే ఇనుము తినాల్సి వస్తుంది. అంటే యముడుట ఇనుము తినిపిస్తాట, అందుకని చెప్పి ఈ మినుము తినాలి అంటారు. దీన్ని మనం గనక ఆధునికంగా నేను అన్వయించుకునే మాట ఏమిటంటే, నేను చెప్పే మాట, కనుమనాడు మినుము తినాలన్నారు, మరి లేత గనక ఇనుము తినిపిస్తాడు యముడు అన్నారు. ఆ సామెత బాగుంది, దాన్ని మనం ఎలా అన్వయించుకోవాలని నేను ఆలోచిస్తే నాకు అనిపించింది ఏమిటంటే, తల్లి మరి మినుము ఐరన్ కదా, అది తినాలి. ఇప్పుడున్నటువంటి వాతావరణానికి ఈ ఋతువు హేమంత ఋతువుకు సంబంధించినటువంటి దాంట్లో మనం ఖచ్చితంగా మినుము తినాలి. అందుకనే గారెలు, ఆవళ్ళు, సున్నుండలు ఇలాంటివన్నీ చేస్తారు. అయితే మరి తినకపోతే ఏమవుతుందంటే, ఎప్పుడైతే ఇవి తినమో అనారోగ్యం వస్తుంది. అనారోగ్యం వచ్చిందనుకోండి ఏమవుతుంది, మనకి ప్రాణానికి ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి ఓహో అందుకని ఈ మాటని వాళ్ళు వాడుండి ఈ విధంగా సామెత కింద పెట్టారేమో మన పెద్దవాళ్ళు అని అనుకుంటాను నేను. ఇది మనం ఈ రోజున కనుమ రోజునండి చేయవలసినటువంటివి ముఖ్యంగా ఊళ్ళు దాటకూడదు. అదేవిధంగా కనుమ రోజున ఇంట్లో కూడా వండుకునే దాంట్లో మినుము ఉండేలాగా చూసుకోవాలి. కనుమ నాడు మినుము తినాలి అంటారు కదా, అవి మీ ఇష్టం, గారెలు చేసుకుంటారో, ఆవళ్ళు చేసుకుంటారో, మినప సున్నుండలు చేసుకుంటారో, ఆ మినప సున్నుండలు చేసుకొని మా Jai Hindu ఛానల్కి ఇస్తారో అది మీ ఇష్టం. మినప సున్నుండలు ఇలా ఏదైనా సరే మినుముకు సంబంధించింది తినాలి. బెల్లం కూడా వేస్తాం కదా మినుములో, కొత్త బెల్లం కూడా వస్తుంది కదా అది, అందుకని చెప్పి. అయితే కనుమ రోజున చేయవలసినటువంటి వాటిలలో ముఖ్యంగా కనుమ నాడు కాకైనా కదలదు అంటారు. కనుమ నాడు ఎక్కడికి వెళ్ళకూడదు తల్లి. కనుమ రోజున కొన్ని ప్రాంతాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు కాదు, ఆ రోజున ఖచ్చితంగా తల స్నానం చేస్తారు వాళ్ళు. అంటే మనము తలంటు పోసుకున్నాం కదా ముందర అభ్యంగన, తైల అభ్యంగన స్నానం. అయితే కొన్ని ప్రాంతాల వాళ్ళని ఎందుకంటున్నానంటే, కొన్ని ప్రాంతాల వాళ్ళకి నాకు తెలిసి గుంటూరు కృష్ణా జిల్లా వాళ్ళకి లేదు ఇది సంప్రదాయం, ఆచారం. కానీ కొన్ని ప్రాంతాల వాళ్ళు మటుకు తల మీద నుంచి పోసుకుంటారు ఆ రోజు. కొంతమంది తలంటు కూడా పోసుకుంటారు. ఎందుకనంటే వాళ్ళు చెప్పే మాట నేను అడిగాను, ఎందుకు ఇది అని అడిగాను. అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, కనుమ నాడు కాకైనా మునుగుతుంది, అంటే ఖచ్చితంగా ఎవరైనా సరే తలంటి పోసుకోవాలి అని చెప్పి వాళ్ళు తలంటి పోసుకుంటారు. అది కొన్ని ప్రాంతాల వాళ్ళని 1-2 సార్లు చెప్తున్నాను. ఇక ఈ రోజున చేయవలసినటువంటి విధి విధానాల్లో ముందు రోజు నుంచే మొదలు పెడతారు గాలిపటాలు ఎగరేసుకోవటం. ఈ రోజున ఇంకా కూడా పిల్లలు విస్తృతంగా పొద్దున్నే లేచి గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. ఇది.